నమస్తే అన్న.
నమస్తే.
ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా అన్న, ఎవరు గెలిస్తే మంచిగా ఉంటుంది?
అవును, ఇప్పుడు ఆల్రెడీ మన స్టేట్లో వచ్చేసి కాంగ్రెస్ నడుస్తుంది, సెంట్రల్లో బీజేపీ నడుస్తుంది. ఎవరు వచ్చినా పెద్ద పీకేది ఏముండదు.
అంటే ఏదో ఒకటి అయితే రావాలి కదా, మీ ఇక్కడ ఏది వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఇక్కడ ఇప్పుడు కేంద్రంలో ఎట్లాగో టీఆర్ఎస్ కాంగ్రెస్ ఉంది కాబట్టి కాంగ్రెస్ వస్తేనే కొంచెం బెటర్ ఏమో.
అంటే ఏ రకంగా?
అంటే బీఆర్ఎస్ ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ కొంచెం ఎక్కువ మాటలు చాలా ఓవర్గా మాట్లాడి ప్రజల పట్ల వివక్షత గురి చెందిన ఆల్రెడీ ప్రజలు కూడా ఆల్రెడీ తీర్పు చెప్పారు. ఇప్పుడు కూడా అదే చూపిస్తారని అనుకుంటున్నా.
అంటే ఎంపీ స్థానంలో మేము బలం, మా బలం ఎక్కువ ఉంది, మేమే గెలుస్తామని చెప్పేసి అంటారు కదా బీఆర్ఎస్ వాళ్ళు.
ఇంతకుముందు కూడా టీఆర్ఎస్ మా బలం ఎక్కువ ఉందని 95 సీట్లతోటి బరిలోకి దిగిర్రు, పోయింది. ఏమైంది? 42 సీట్లు వచ్చినాయి. ప్రభుత్వం అయితే కూలిపోయిందా లేదా? ఎప్పుడు ప్రజలు ఏ నిర్ణయం తీసుకోవాలో ఆ నిర్ణయం తీసుకుంటారు. ఎప్పుడు ఒకటే దానికి ఫాలో అవుతారని ఏం గ్యారంటీ ఏం లేదు.
అంటే ఇక్కడ కాంగ్రెస్ గెలిచినాక ప్రజలు ఇబ్బంది పడ్డారు, కేసీఆర్ ఉంటే బాగుంటుండే అనిపిస్తుంది అని చెప్పేసి ప్రజలే ఆలోచిస్తున్నారు. అందుకే మా ఎంపీ స్థానంలో మేమే బలం చూపిస్తామని చెప్పేసి వాళ్ళు అంటారు.
10 సంవత్సరాలు పరిపాలన చేసినోడే ఇప్పటికీ 10 ఏళ్ళ కింద ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోయారు. 3 నెలలు కూడా కాలేదు కదా. అప్పుడే ఇంకా టైం ఇవ్వాలి కదా వాళ్ళకు కూడా. ఇప్పుడు ఎంబడే తీసుకొచ్చి నిధులు తీసుకురావాలి, నిధులు అంత కాదు. ఏదైనా ఒక ప్రొసీజర్ ఉంటుంది. మనం ఏంగానే నిధులు కేంద్రం నుంచి రావాలంటే రావు. ఆల్రెడీ ఉన్న ఖజానా అంతా ఖాళీ అయిపోయింది, పెద్ద నిధులు కూడా లేవు. నిధులు లేవు కాబట్టి టైం పడుతుంది ఏదైనా. వాళ్ళకు కూడా టైం ఇవ్వాలి కదా.
అంటే బీజేపీ రామ్ మందిర్ తీసుకొచ్చింది కాబట్టి బీజేపీ వైపు ఉంటారు జనాలు అందరూ అని చెప్పేసి కూడా అంటారు.
అట్లా అంటే ఒక మతపరమైనటువంటి రాజకీయం జరిగింది. ఒక గుడి పూర్తి కాకుండా కూడా దాన్ని ప్రారంభోత్సవానికి చేసిర్రు. ఎందుకు? ప్రజల లోపల హిందువులో ఎక్కువ మెజారిటీ పరంగా ఎక్కువ ఉన్నారు కాబట్టి సో వాళ్ళు కొంచెం దాన్ని ఓటు బ్యాంక్ కోసం అంటే అటువంటి రాజకీయం అయితే జరిగింది. ఒక బీజేపీ వాస్తవానికి దీంట్లో పూర్తి స్థాయి మద్దతు బీజేపీ ఆర్ఎస్ఎస్ ఉంది గుడి విషయంలో.
ఓకే, అంటే ఇప్పుడు ఆ గుడి ఓట్ల మీద ప్రభావం చూపిస్తుంది ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో.
అంటే జనాలు నమ్మలేదు, జనాల్ని అంత తక్కువ అంచనా వేయలేము. చూపిస్తుంది అంటే కూడా జనాలు అంత గుడ్డిగా ఏం లేరు. ఇప్పుడు ఆల్రెడీ మనం తెలంగాణలో చూసుకున్నాం ఆల్రెడీ, దాన్ని కూడా ఏం పెద్ద నమ్మేదేం లేదు.
అంటే బీజేపీ వచ్చిన 10 సంవత్సరాలలో బాంబ్ అటాక్స్ కానీ అన్ని విధాలుగా దేశం అయితే సురక్షంగా ఉంది కాబట్టి బీజేపీ వస్తుంది అని చెప్పేసి బలంగా అంటారు కదా వాళ్ళు.
లేదు, ఎక్కడ జరగాల్సిన అక్కడ జరిగినాయి. దాన్ని ఎక్కువ బయటకు ఫోకస్ కాకుండా ఇంకో వేరే వేరే చిన్న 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 అల్లర్లు దాన్ని పెద్దగా ఇష్యూ చేసి ఉన్న జరిగినటువంటి ఇష్యూని బయటకు రాకుండా చేసింది అంతే తప్ప కానీ జరిగేటి జరిగినాయి. ఎందుకు జరగలేదు?
ఓకే, ఫైనల్గా ఇప్పుడు తెలంగాణ స్టేట్లో ఎంపీ ఎలక్షన్లలో ఏది వస్తుంది అంటారు?
కాంగ్రెస్ వస్తుందని అనుకుంటున్నాను నేను.
కాంగ్రెస్ వస్తుంది. ఓకేనా, thank you.
Thank you.
Okay, నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా ఇప్పుడు తెలంగాణలో, ఎవరు గెలిస్తే మంచిగా ఉంటుంది?
రేవంత్ రెడ్డి గెలిస్తేనే బాగుంటుంది అనుకో.
రేవంత్ రెడ్డా? అంటే కాంగ్రెసా?
పైన కూడా అదే ఉంది కదా, కింద కూడా ఇప్పుడు మన తెలంగాణలో
పైన ఇది బీజేపీ ఉంది కదా, తెలంగాణలో కాంగ్రెస్ ఉంది కాబట్టి కాంగ్రెస్ గెలిస్తే
మళ్ళీ అలాగేస్తేనే బాగుంటుంది నేను.
అంటే బీజేపీ మొన్న రామ మందిరం కట్టించింది కదనే అందరికీ.
వేస్తాం, అయినా కూడా ఇంకొకసారి ఛాన్స్ ఇస్తాం కదా తర్వాత.
అంటే ఓలకన్నా ఒకరికి, అంటే బీజేపీకా కాంగ్రెస్ కా నువ్వు చేసేది?
కాంగ్రెసే.
కాంగ్రెసేనా? కాంగ్రెస్ ఎందుకు గెలవాలి?
వాళ్ళు మనకు తెలంగాణ ఇచ్చే అన్ని మంచిగా కొంచెం మంచి పనులు చేసినందుకు అట్లా.
మరి బీజేపీ?
వాళ్ళు కూడా ఛాన్స్ ఇస్తాం ఒకసారి. గట్లా 10 ఏళ్ళు ఇచ్చినాం, పైన ఇచ్చినాం కదా, ఇప్పుడు ఇలా ఇవ్వాలి గట్లా.
అంటే 10 ఏళ్ళు అది అయిపోయింది, ఇప్పుడు కొత్తలు కావాలంట.
గది గది.
సరేనా?
ఓకే.
అన్న నమస్తేనే.
ఎక్కడన్నా మీది?
మాది ఇక్కడే అల్వాల్.
అల్వాలా? ఎట్లా ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు గెలిస్తే మంచిగా ఉంటుంది?
ఇప్పుడైతే కాంగ్రెస్ అయితేనే బాగుంటుంది అన్న.
కాంగ్రెసా? ఎందుకనా?
కాంగ్రెస్ అంటే ఇప్పుడు మన రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది కదా, కేంద్రం కూడా కాంగ్రెస్ వస్తేనే మనకు తెలంగాణకు కొంచెం బాగుంటుందని, నిధులు వస్తాయి, బాగుంటుందని.
ఓకే. అంటే మొన్న రామ మందిరం తెచ్చింది కదా బీజేపీ.
తెచ్చిండన్న, తెచ్చిండు. మోడీ పాలన కూడా బాగానే ఉంది కానీ ఆయన కూడా ఒక 10 ఏళ్ళు చేసిండు కదన్న. కాంగ్రెస్ కూడా ఛాన్స్ ఇస్తే కూడా బాగుంటుంది కదా, కొత్త వాళ్ళకి అవకాశం అయితే బాగుంటుంది.
కొత్తలకు అవకాశం కావాలి.
మళ్ళీ మెయిన్ ఏంటంటే మన తెలంగాణ డెవలప్ గురించి కాంగ్రెస్ వస్తేనే కేంద్రం నుండి నిధులు వస్తాయని ఆలోచన.
అంటే వచ్చిన 60 రోజులలో కాంగ్రెస్ ఈడ ఏం చేసిందన్న?
అంటే ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తం ఖజానా మొత్తం కాల్ చేసారు కదన్నా, అవన్నీ మళ్ళీ అప్పులు తెచ్చి మళ్ళీ అవన్నీ సమకూర్చే వరకు టైం పడుతుంది కదా, వాళ్ళని కూడా నిందలేదు కదా కాంగ్రెస్ మీద.
అదే అంటే మొన్న రేవంత్ రెడ్డి లండన్ ఇట్లా పోయినప్పుడు ఆయనకి ఇంగ్లీషే చక్కగా అసలే అని ఎక్కిరించారుగా.
అది ఇప్పుడు ప్రతిసారి లండన్ పోయి లండన్లో పరిపాలన చేయడు కదన్నా, మన తెలంగాణలో వారి తెలంగాణలో తెలుగు వస్తే సరిపోతుందన్న.
తెలుగు సార్.
ఆ లండన్ ఊకే పోడు కదా, ఆయన తోటి ఆయన ఆఫీసర్లు ఇంకా వేరే మినిస్టర్లు పోతారు కదా, వాళ్ళకి వస్తే సరిపోతుంది కదన్నా. ప్రతి ఒక్క ముఖ్యమంత్రికి ఇంగ్లీష్ రావాలని ఏం లేదన్న, మన తెలంగాణ పాలిస్తే సరిపోతుంది, మన తెలుగు మాట్లాడితే స్పష్టంగా మాట్లాడితే సరిపోతుంది, మన సొంటలకు పేదోళ్ళకు న్యాయం చేస్తే సరిపోతుంది అన్న.
అంటే ఎంపీ సీట్లు ఈసారి మేమే కొడతామని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు అంటారుగా,
బీఆర్ఎస్ రాదన్న, వేస్ట్.
ఎందుకు రాదన్నా?
బీఆర్ఎస్ వచ్చినా కానీ మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ కిందనో లేకపోతే బీజేపీ కిందనో వాళ్ళ కిందనే ఉండాలి కదన్నా. ఇప్పుడు వీళ్ళు ప్రభుత్వం ఫామ్ చేయలేరు కదా కేంద్రంలో, చేస్తే బీజేపీ లేకుంటే కాంగ్రెస్, రెండే పార్టీలు కదా నేషనల్ పార్టీలు.
అవును.
వస్తే బీజేపీ లేకుంటే కాంగ్రెస్ రావాలి, కాంగ్రెస్ వస్తేనే బాగుంటుందని ఆలోచన అన్న. 10 సంవత్సరాలు చేసింది కదా బీజేపీ, చేసి వాళ్ళు కూడా బాగానే చేసారు. కానీ ఈ కొత్త మార్పు గురించి అయినా కానీ మళ్ళీ కాంగ్రెస్ వస్తేనే బాగుంటుంది, వీళ్ళు ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు చేస్తే బాగుంటుందని ఆలోచన.
అంటే కాంగ్రెస్ వస్తుంది అంటావు ఇక్కడ
కాంగ్రెస్ రావాలని కోరుకుంటున్నాను నేనైతే, కోరుకుంటున్నాను.
కోరుకుంటున్నా. ఓకే అన్న.
ఓకేనా, thank you.